ఆ మాట కొట్టాలో అంబి కొడుకు బరిగుడు తగలబెడుతుందిరా. ఆ మాట కొట్టాలో అంబి కొడుకు బరిగుడు తగలబెడుతుందిరా. అతను వంగు వాళ్ళు ఎక్కుతారు, నువ్వు ఇట్లా ఇట్లా ఊగులాడు. అతను వంగు వాళ్ళు ఎక్కుతారు, నువ్వు ఇట్లా ఇట్లా ఊగులాడు.
పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు కూర్చోబెడతాం, నువ్వు ముందు లాకెళ్ళి ముందుకి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు కూర్చోబెడతాం, నువ్వు ముందు లాకెళ్ళి ముందుకి.
ఏ నా కొడుకన్నా బరిగొడ్ల మీద ఎక్కిచ్చి, ఏ నా కొడుకన్నా బరిగొడ్ల మీద ఎక్కిచ్చి బరిగొడ్డు కాడికి వెళ్ళదు, బరిగొడ్డు కాడికి వెళ్ళదు.
ఇగో చెప్పేది నువ్వు, ఇగో చెప్పేది నువ్వు.
దాన్ని నిన్ను ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు నిన్ను కూడా దొక్కిస్తా. దాన్ని నిన్ను ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు నిన్ను కూడా దొక్కిస్తా. ఏందంట?
రెండు బరుగోడ్లు కావాలి నాకు.
ఎందుకు ఎందుకురా బరిగొడ్డు?
చెప్పేది నువ్వు సీరియస్ అవ్వకుండా చెప్పండి, మాట చెబుతా.
ఏంది?
మీకు డబ్బులు ముప్పై వేలు ఇస్తా, చెరో
చెప్పు.
ఏ
పదిహేను వేలు.
ఎవరికి
ఏ సీరియస్
ఏం లేదు, మా ఊర్లో పెళ్ళి.
అయితే
పెళ్ళైతే
మామూలుగా అయితే ఈ గుర్రాలు ఉంటాయి కదా, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని దాన్ని ఎక్కిస్తారే, ఆ గుర్రాలు మాట్లాడుకొచ్చింది నేనే మాట.
గుర్రాలు ఉంటాయి.
యాభై వేలు, ఇరవై వేలు నా కమిషను, ముప్పై వేలు మీ ఇద్దరికి, చెరో పదిహేను వేలు. అయితే ఒక గంటే జరిగేది పెళ్ళి. ఆ గుర్రాలకి కాళ్ళు నాడాలు ఉంటాయి కదా, అవి వాసిపోయి సీములు కారుతున్నాయి అంట. ఆడైతే గుర్రాలు ఏనన్నాడు, మనకేం గుర్రాలు తెలియదేహ. అందుకని మీరు రెండు బరుగుడ్లు ఇచ్చారనుకో.
ఎవరు బరుగుడ్లు ఉంటా?
ఏం బరిగొడ్లు ఇచ్చేదా? బరిగొడ్లు ఏందిరా? బరిగొడ్ల మీద డాన్స్ చేపిస్తావా?
బరుగు డ్యాన్స్ కాదు చెప్పేది, దాన్ని దాని మీద అలంకరించి పెళ్లి కూతురిని పెళ్లి కూతురు దాని మీద ఎక్కిస్తాం అంతే.
డాన్స్ చేపిస్తావా? గుర్రం మీద ఎక్కించి
దాని మీద అలంకరించి పెళ్లి కూతురిని పెళ్లి కూతురు దాని మీద ఎక్కిస్తాం అంతే.
ఎక్క దేని మీద ఎక్కుతా?
బరుగుడ్లు పెడతా
వాళ్ళకి తెలీదు, డెకరేషన్ చేస్తాం.
చలిపోతే ఏం నువ్వు డెకరేషన్ చేసేది ఏందిరా? ఏంది నువ్వు డెకరేషన్ చేసేది? బరిగొడ్ల మీద ఎక్కిస్తా అంటే అంటే
బర్రెలు సాయంత్రం చెప్పేది నేను ఐదు
చెప్పు.
పెళ్లి చేస్తానంటే ఏందో?
గంటలకి, రేపు రేపు ఐదు గంటల పెళ్ళి.
మా పొద్దున పోరా.
అయితే చేద్దాం పెళ్ళి అయితే ఏం చేయమంటుంది?
సరే పని చేయండి, మీ ఇద్దరు తాడుపట్టు ముందు నుంచోండి.
ఏ
మాకే అవసరం నుంచోవాలని, మాకేం వద్దు.
గంట సేపటికి పదిహేను వేలు బరికి.
ఏందిరా నుంచునేదా? ఏంది బరిగొడ్ల మీద ఏందిరా? బరిగొడ్లు బర్రె ఎందుకు కదులుతురా?
ఎక్కడ కదలదు బర్రి. అరే చెప్పేదేనా, ఎక్కడ కదలదు.
ఏ బరిగొడ్లు ఎందుకు అంటే పోరా గుర్రాల మీద.
పెళ్లి కొడుకు ఎక్కుతాడు,
అరే గుర్రాల మీద
ఎక్కుతాడు.
ఇంటి ముందు తెలుస్తారు అంతే.
వేసుకునే డాన్స్
అలా ఆచారం అంట గుర్రాల మీద తిరగటం.
ఆచారం అయితే పో, గుర్రాలు ఏరుకొచ్చుకో లేకపోతే తోలుకొచ్చుకో పోరా.
ఇప్పుడు చెప్పేది నేను, హైదరాబాద్ వెళ్ళాలి, మనం ఏడ వెళ్తాము?
ఏ పోరా హైదరాబాద్
హైదరాబాద్
ఆడిచ్చే యాభై ఏళ్ళకి గుర్రాలు ఏడొస్తాయి హైదరాబాద్ నుంచి.
యాడ చెత్త తీసుకుంటా
నువ్వు కూకో, నువ్వు కూకోరా నీ మీద ఎక్కుతారాలు, నువ్వు కూకోరా నీ మీద ఎక్కుతారాలు. ఎక్కి డాన్స్ చేద్దు, డాన్స్ చేద్దు.
నా మీద ఎక్కటం కాదు, మీరు రెండు బర్రెలు ఇచ్చారనుకో, చాలా ముసలి బర్రెలు కదలి ఉంటాయి.
ఏంద్రా పోరా, ఏంద్రా ఈడు మాటలు ఈడు
మేము బర్రెలే
ఈడింగ్
కాతలు.
ఏంది
ఏ ఓ
కాదు, పెళ్ళి ఆగిపోతుంది ఆచారం.
పెళ్ళి అయిపోయి ఆగిపోయి ఏం అవసరం అది?
పెళ్ళి ఆగిపోతే మాకేమరా? ఏది ఆగిపోతే మాకెందుకు? మేము నొప్పుకు రమ్మన్నాము.
ఇప్పుడు పదిహేను వేలు వస్తున్నాయిగా,
బరిగొడ్లు బరిగొడ్ల మీద డాన్స్ చేస్తా గుర్రాలు అనుకున్నాను.
డ్యాన్స్ అయ్యో. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు కూర్చోబెడతాం, నువ్వు ముందు లాకెళ్ళి ముందుకి. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు కూర్చోబెడతాం, నువ్వు ముందు లాకెళ్ళి ముందుకి.
అప్పుడు కాదు మమ్మల్ని దంతా నువ్వు పోతావు మేము పోతాం పోరా.
ఏ అర్థం అవడం నీకా పెద్దయినా?
రే రే నీకు అర్థమైందా?
మీ రెండు
ఏంది
లేదురా మా బరిగొడ్లు ఇచ్చేదా?
బరిగొడ్లు ఏం వద్దు కానీ ముప్పై వేలు
ఏం నేను
మా బరిగొడ్లు ఏమరా?
వస్తాయి.
నేను ముప్పై ఐదు నలభై ఐదు
ఏ పెళ్ళి ఆగిపోయింది మర్యాద చదువుతున్నా.
ఏ పో పో, ఆగిపోతే ఆగిపోనే ఆగిపోనేరా.
ఇగో ఆగిపోతే ఏంది, ఎంత పెళ్ళి పెళ్లి ఖర్చు ఎంత?
ఏ ఆగిపోతే ఏమిటా ఏంది అయితే
పదిహేను లక్షలు పెట్టి గ్రాండ్ చేస్తున్నారు.
చేసుకొని చేసుకొని మాకేంత
చేసుకో.
గుర్రం లేకపోతే తాడుపట్టు కట్ట అంటాడు.
అదైతే మాకే
కట్నం మానుకోవా?
అరే
తాళగడపోతే వాడు మెరక ఊరే తాడు వేసుకోమను లేకపోతే ఏ పోరా.
నీకు మాట చెప్తాను, నీకు డబ్బులు వస్తాయిగా, నీకు డబ్బులు వస్తాయి రావా?
ఏం మాట నాకు డబ్బులు మాకు డబ్బులు
పదిహేను వేలు
ఏ ఏం డబ్బులు ఇచ్చే డబ్బులు పోరా.
మర్యాద చదువుతున్నా, రెండు బరిగొడ్లు పంపి నువ్వే తోలుకురా.
ఏ ఏంద్రా నీ మరి? ఏ ఏం చేస్తా ఏం చేస్తా? అవసరం లేదు బా, నేను రాను పో, రాను.
తోలుకురావా? యో భోజనం పెట్టిస్తా మీకు, యో భోజనం పెట్టిస్తా మీకు, కాస్ట్లీ భోజనం పెడతా
ఏ మాకు ఏం వద్దు పోరా. ఏ
భోజనం పెట్టించేది
బాబాయ్.
నువ్వు భోజనం ఏం పెట్టించేది
మేము పెట్టలేదు, భోజనం మేము పెట్టలేదా?
మారియో తిను, మారియో తింటావా?
ఏం చెప్పమాట
ఏంది నువ్వు చెప్పే మాట?
గుర్రాలు తోలుకొచ్చే వాళ్ళకి ఎన్ని ఉంటాయి తెలుసా?
ఎన్ని నాకు క్వార్టర్ రోజు మాకు క్వార్టర్
భోజనం పెట్టి సాయంత్రం క్వార్టర్ ఇస్తాం. మీరు బరిగొడ్లు తోలుకురండి,
ఎవరికి
మాకదే
రెండు క్వార్టర్లు ఇస్తా.
ఇస్తారా?
మేము
ఎవరికి ఇస్తా క్వార్టర్? మాకు అవసరం లేదు, మా బరిగుడ్లు పో
సరే ఒక పని చేయండి, కుర్చీ వేస్తా కూర్చోండి అక్కడ, బర్రెను పట్టుకుని కూర్చోండి.
మాట కూకుంటే మాట్లాడాలి. బరు బరు
ఏడకెళ్ళదు వాళ్ళు
ఏ
పట్టుకుంటాడు
ఎక్కిస్తారు.
మాకే పని రా, బర్రెని పట్టుకోవటం అవి పట్టుకోవటం అంటావు ఏంద్రా?
యో బరిగొడ్డును పట్టుకుని తాడుబొట్టు లాకెళ్ళావు పెళ్లి కూతురు పెట్టుకునే.
పోరా పో, మాకు అవసరం లేదు పోరా.
ఏంది రెండు బరిగొడ్లు కావాలయ్యా నాక.
ఏంది మాకు అవసరం లేదు పో పో. ఏ పోరా, ఏం పో
ఏవో చెప్పి ఆగు,
ఏడ దేవుడు దేవుడు
పో.
తేలాడుకుని కాదు చెప్పేది విను. మరి వాళ్ళు కూడా కావాలి బరిగొడ్లు వాళ్ళు.
రేతురు తోలుకొచ్చుకో, రేతురు తోలుకొచ్చుకో, లేదు దొంగతనంగా
బర్రెలు ఉంటారు పో.
రేపు పొద్దున అంటే ఎవడు వస్తాడు నాకు?
రేతురు తోలుకురా దొంగతనంగా లారీ ఎక్కించుకొచ్చుకో.
దొంగతనం కాదు ఏం కాదు, నువ్వు మారి ఇట్లా ఇగో మారి ఎల్లమాక.
లేకేంద్రా నువ్వు మా ఏ పోరా ఏ
ఏయ్ రెండు బరిగొడ్లు డబ్బులు ఇస్తానని చెప్పా.
ఈ రా ఈ రాము.
ఈరోజు ఏంది, ఈరోజు నైట్ దొరికెళ్ళి పెట్టాలి బర్రెలను అక్కడ.
ఏ చెప్పు ఏడా మాకాసరం మాకాసరం
ఆడ పెట్టి చూపియాలి, రిహార్సల్ చేయరా?
ఏయ్ మాకేం పని రా, మాకేం పని?
మాకాసరం
కాదు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రిహార్సల్ చేపియాలి.
మేము రాము, మేము రాము,
చేపించుకో చేపించుకో.
అరే ఎక్కించి ఊరు కట్ట ఒక రౌండ్ వేయండి.
మేము వేయరా, మేము వేయ,
మేము మా
అడ్వాన్స్ పదివేలు ఇప్పిస్తా మీకు, ముందుగాని ఇప్పిస్తా.
మాకు అవసరం లేదు, అవసరం లేదు.
యో ఏం కావాలి నీకు?
ఏ నాకేం వద్దు పోరా, అసలు మా బరిగొడ్లేమో మేము డాన్స్ చేపి పోరా.
ఏం కావాలి? బరిగొడ్డు తోలుక తోలుకురావా?
చూడరా, ఎవడన్నా ఎక్కిస్తాంట బరిగుడ్లు? ఏ నా కొడుకన్నా బరిగొడ్ల మీద ఎక్కిచ్చి, ఏ నా కొడుకన్నా బరిగొడ్ల మీద ఎక్కిచ్చి అసలు డాన్స్ చేస్తా వాళ్ళు అట్లా కూకుంటారా బరిగొడ్ల మీద?
అవునయ్యా, మా విలేజ్లో గుర్రాలు లేవు, ఏం చేస్తాము?
గుర్రాలు కొనుక్కొచ్చుకుంటారా ఏందిరా?
యా నుంచి కొనుక్కొస్తా, హైదరాబాద్ నుంచి రావాలంటే ఎప్పుడు వస్తుంది మాకు తెలుసా?
రా వచ్చింది నాకు ఆగి పెళ్ళి ఆపుకో, పెళ్ళి ఆపుకో.
ఏంది రేపు పొద్దున పదకొండు గంటలకు పెళ్ళి అయ్యా బాబాయ్, అర్థమైందా?
ఏం చేద్దాం?
ఇగో మాట చెప్పేది నువ్వు.
ఏంద్రా ఏ నువ్వు చెప్తే మీ వినేదిరా?
ఏం చెప్పి మాట
ఏం అడిగాము మిమ్మల్ని?
ఏ ఏమరా బరిగొడ్లు అడిగో, బరిగొడ్లని అడిగో.
ఏమడిగా
అవునయ్యా, ముసలి బళ్ళు రెండు తోలుకు రా, కదలనయ్యి.
మేము తోలరా మేము తోలరావు.
ఎందుకయ్యా మేము రామయ్యా, మా బరిగొడ్లు రావు.
వాళ్ళని మీరు ఎక్కుతా కాదయ్యా బాబు,
మేము
దే
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అటు ఎక్కిస్తాం, బర్రెల మీద ఎక్కిస్తామా?
ఏడెక్కి నువ్వు బర్రెల మీద మీద చెప్పా
ఏ కుదరదు, ఏ కుదరదు పో, మేము రాము పో వెళ్ళు.
యో నీ ఇష్టమా?
మా ఇష్టమే,
నీ ఇష్టమా?
మాటలు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
మా ఇష్టమే.
మరి పంచాయతీలో పెళ్ళి అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది?
ఆడ పెళ్ళి ఆగిపోతే మా మమ్మల్ని తీసి మా చెప్పి చేస్తున్నాడు ఇంత పెళ్ళి.
నీ ఏం చేసుకుంటా బర్రెల్ని?
ఏం చేసుకుంటా మా మా రావు, మేము డాన్స్ అయ్యు.
ఏం చేస్తున్నాం మేము? కాదు ఏం చేస్తున్నాం చెప్పు, ఏం చేస్తున్నావు?
మా రావు బరగొడ్డు మేము మేము రావు.
ఏంది మర్యాదకు బరిగొడ్లు చెప్పేది నువ్వు,
ఏడ ఏడకి బరగొడ్డు
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళదు,
ఇగో చెప్పేది నువ్వు, ఇగో చెప్పేది నువ్వు.
బరగొడ్డు
బరిగొడ్డు కాడికి వెళ్ళదు.
ఈ బరిని దొరుకుపా, ఈ బరి బాగుంది,
బాగుంటే
బరిగొడ్డు ఏం
కూర్చుంటే సాపిగా ఉంది.
మేము రావు.
షాపింగ్ ఉంది బరిగొడ్ల మీద ఎంత నువ్వు వేపించేదే పోరా.
ఇగో బరిగొడ్లు చెప్పేది, బరిగొడ్ల మీద శాలువాలు కప్పుతాం, అవి మీరే తీసుకోండి.
మాకు అవసరం లేదురా, మాకు శాలువలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దుప్పట్లు
మా చాలా దేవత పావా స్వామి.
ఓరే ఇగో గంటలు గంటలు కూడా కడతాం.
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి పోరా. మా గంటలు వద్దు, నీ మెడ కట్టుకో గంటలు,
ఓవర్ యాక్షన్ చేయకురా.
నా మెడ నా మెడ కట్టుకుంటా కానీ బరిగొడ్డు తోలుకొస్తావా?
గంటలు నీ మెడ కట్టుకొని ఊరేగు, నువ్వు ఊరేగు.
తోలుకొస్తావా?
లేకపోతే నువ్వు వంగు వాళ్ళు ఎక్కుతారు, నువ్వు ఇట్లా ఇట్లా ఊగులాడు. లేకపోతే నువ్వు వంగు వాళ్ళు ఎక్కుతారు, నువ్వు ఇట్లా ఇట్లా ఊగులాడు.
నువ్వు కామెడీలో అసలు చేసి చదువుతున్నా కామెడీ.
అరే పోరా, షాపుకో వేసి వేసి పోరా రే బా.
గో మర్యాద చదువుతున్నా
ఏ మరి
ఏంద్ర నీ
ఇప్పుడా?
మర్యాద
మర్యాద గిర్యాద?
ముప్పై వేల రూపాయలు నేను మాట్లాడుకున్నాగా.
మా ముప్పై వేలు నలభై ఏం చేయమంటావు?
సరే పని చేయండి, చెరువుకి ఇరవై వేలు తీసుకోండి.
మాకొద్దు, మాకు
మాకు అవసరం లేదురా. మేము నీ పదివేలు కాదు ఇరవై వేలు వద్దు మాకు, అసలు ఏమొద్దు పో.
నాకు పదివేల కమిషను. బరిగొడ్లకి సరే మాట చెప్పండి, ఏం కావాలి మీకు ఇంకా?
ఏం మాకేమొద్దు పో.
ఆడి పెళ్ళి అయిపోతుంది, అలా ఆచారం అది.
ఆడి పెళ్ళి ఆడి పెళ్ళి అయితే మమ్మల్ని ఏమంటావురా?
అయ్యా ఏదైనా కానీ దాన్ని ఎక్కాలాడు. నేను ఇదిగో మీ బరిగొడ్లని గుర్రంలా చేస్తా.
ఆడెక్కలేదు నువ్వు ఎక్కలేదు పో. ఏం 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 ఏం
ఏంది నువ్వు పిలిచేది బరిగొడ్లు బయట కాదు, ఇగో నేను దూరకెళ్తా ఆగు.
పోతాను నువ్వు బరి దగ్గరికి వెళ్ళి ఉంటే
ఈ బరికి నేను దూరకెళ్తా.
బరి దగ్గరికి వెళ్తా ఉంటా, బరి దగ్గరికి వెళ్తా ఉంటా.
ఓ పని చేస్తా, ఓ పని చేయి. సరే ఓ పని చేయి, మీరు రావద్దు, నాకు ఇవ్వండి,
ఏంద్రా ఇయ్యం
ఏం
నాకు
ఇయ్యం
మేము
ఇవ్వండి రెంట్ బాడికి, రెంట్కి
రెంట్కి తోలుకొచ్చుకో ఏడన్నా
మేము ఇయ్యం ఎడదేలు పోయి
రెంట్కి ఓ రోజు.
పో పోరా నువ్వు.
ఇగో ముసలాడ చదువుతున్నా నీకా
ఏం ఏం చేస్తుంది?
ఏ ఏ
మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తా?
ముసలోడేంద్రా, ఏ ముసలోడేంద్రా,
ఏం చెప్తా ఉంది? కొడతా ఉంది.
కాదు మర్యాద చదువుతున్నా.
ఏంద్రా ఏంద్రా, ఏ నీకు మాకు మర్యాద ఏంద్రా, నీకు మాకు మర్యాద
ఏం చేస్తుంది? ఏం చేస్తా మరి?
ఏమ ఏమైంది?
ఏంద్రా? ఇయ్యరా ఇరిగిపోయి కరిగి
బర్రె అరిగిపోయిందా కరిగిపోయిందా? కాదు కాదు, బర్రెని ఏం చేస్తాం మేము కోసుకుంటాక?
కరిగిపోతుందో కోసుకుంటావు ఏదేం చేస్తావు నువ్వు?
మీరు ఉండలేదా? మర్యాద చదువుతున్నా బాబాయ్.
ఏం మరి చెప్పు నువ్వు, ఏం మరి చెప్పేది?
బాబు రే బాబాయ్ లేదు గబాయ్ లేదు దొంగతాను మెడ పెట్టి ఎవరు దగ్గర ఎవరు బాబాయ్ అనుకు ఎవరు బాబాయ్ అనుకుంటాడు ఎవరు యాదవా
బుర్రకథలో మురగండాలు అలాగా ఉండరు. ఏం చదువుతుంటే అర్థం కాదు నీకు?
రోజుకు ఒక వేసి వేసుకొస్తున్నావా?
యాదవ యాదవ యాదవా.
నేనా? నేను పంచాయతీలో పెళ్లి జరుగుతుంటే మానవత్వం ఉందా మీకా?
నువ్వే
ఏ ఆడోడు పంచాయతీతో మాకేం పనిరా, మాకేం పనిరా?
చేసుకో, పని చేసుకో, పని చేసుకో. ఆడు
ఎట్టుంది నీ మొహం చూసుకున్నా?
నా ముఖంతో నీకేం పనిరా, నా ముఖంతో నీకేం పని?
ఎట్టుంది చూసావా?
ఎట్టుందండి?
గండు పిల్లలు పట్టేవాళ్ళు లాగా ఉన్నాడు.
ఎట్టుంది? ఎట్టుంది?
నేనా నువ్వా?
నువ్వు కాక ఎట్టులా?
అరే నీ ముఖం ఒకసారి చూసుకో అర్థం.
నాదే
అరే నీ ముఖం ఒకసారి చూసుకో అర్థం.
నాదే సరే నా చూసుకున్నా కానీ ఈ బరువు దొరుకుపా,
చూసుకో చూసుకో చూసుకోరా.
ఎవరిని
ఈ బరువు
ఏ బారా
ఎవరు దొంగ
దొరుకు బాబాయ్ నువ్వు.
ఏ బరిగొడ్లేదు గురుగోళ్ళు బారా.
ఎవరు దొంగ హెల్వా
యో మర్యాద చదువుతున్నా.
ఏ పోరా రే రేయ్ రేయ్ రే పందులు దొరికెళ్ళి నాలుగు కాసుకోరా యాదవ.
నా ఏం చేస్తా ఉంది? మరే చేస్తా ఉన్నావు.
నేనా?
యాదవేశాలు వేసుకోకుండా గాడిదలు పందులు ఆ గుర్రాలు వాటిని మేపుకోరా యాదవ.
సరే నేను పందులు కాసుకుంటా కానీ ఒకసారి దోలుకురా.
రావురా. ఏ
బర్రె దోలేసా బయటికి అసలు నువ్వు బర్రె దోలని ఆగు.
ఏడతోలేదు, ఏడతోలేదు,
ఏంద్రా
ఏంది బర్రెలు
ఏడతోలేదు, ఏడకి
ఏంద్రా తోలేదు.
దోలేసేయండి?
ఏ బా
ఏడతోలేదు.
నా మాట కాడికి ఎందుకు మీరు?
ఏది మాట్లాడేది?
ఏంది నీ మాట అనేది, నీ మాట అలా?
ఏది మాట్లాడేది?
ఏ ఏడ దోలుతారు?
ఏ ఏంద్రా
చలో మాదే
వెళ్ళి మీ చేలో మేము పోండి, మీ ఇష్టమా?
ఇది నీదా? నీదా? మాది ప్రభుత్వం అనేది మా ఇష్టం.
ఇది ప్రభుత్వం ఇది. ఎందుకు మేపుతున్నావు నువ్వు? పంచాయతీలో మాకు రైట్స్ ఉన్నాయి, తోలేసేయండి మీరు అసలు.
ఏ నీ రైట్ ఏ చూపిరా నీ రైట్స్ ఏందో చూసుకురా పో, అప్పుడు దోలుతాం పో.
ఆగు. ఏంది ఇవన్నీ కాదు, నువ్వు బరువులు దొరక తోలురావా?
పో నీ రైట్స్ ఏందో చూపి. అబ్బా చూడరా చూడరా
తోలము, తోలము,
ఎందుకు తోలురావా?
మా ఇష్టం.
మా ఇష్టం, మా ఇష్టం.
ఏమవుతుంది?
ఏమైతే
పెళ్లి కూతురు నెక్కిస్తాను నొప్పి ఏంది?
ఏ పెళ్లి లేదు
ఎక్కిస్తా ఎడతాం, ఎక్కిస్తా.
పెళ్లి కూతురు నెక్కిలేవా?
గిల్లి లేదు పో.
ఎంత బరువు ఉంటారు వాళ్ళు?
మేకు ఏ ఎంత దూరం ఉన్న మేకు పో.
యో యో మర్యాద చదువుతుంది చూడు.
ఏ పో పోరా.
ఏం మరి
సరే
ఏ పో
మరి
ఇగో మీరు బరిగొడ్లు బయట తోలరా.
నీకు నాకు సంబంధం లేదు పో.
సరే బరిగొడ్లు దో
ఏడపోతారు?
ఏ బరిగొడ్డు
బయట తోలేసేముంది అసలు?
ఏడతోలేదు, ఏడతోలేదు,
ఏ బా నీ చెప్తే తోలేదేంద్రా?
లేకుండా తోలు. ఏ ముసలాడు ఏంది
ఏడతోలేదు. ఏది
ఏంద్రా
ఏంది
ఏది
ఏంద్రా
బరిగొడ్లు తోలుకురా నువ్వు బయటికి?
పోను తోలం, తోలం, తోలం,
ఏ ఏంద్రా? పైకి వస్తావేంద్రా? ఏ పైకి వస్తావేంద్రా?
బరిగొ
ఏంద్రా వస్తావేంద్రా?
తోలం, తోలం,
ఏ పైకి వస్తావేంద్రా?
బరిగొడ్లు తోలుకురా నువ్వా?
ఏంద్రా తోలం పో.
తోలుకొస్తే
నీ దిక్కుండక.
ముందు చదువుతుంది నీకా?
ఏం చేస్తావు?
ఏ ఏం చేస్తావురా?
ఏం చేస్తా? ఏం
ఏం
ఏం నేనే
చెప్తున్నా?
చేస్తావురా?
చెడగొడుతుంది.
ఏంద్రా చెడగొట్టే ఏంద్రా? మేము రానిము అసలు గొడ్డు ఇయ్యము రాని పో.
మనిషి నువ్వా?
మనిషి
మనిషి నువ్వా? ఆడ పెళ్లి చేసుకోవద్దా?
అరే నువ్వు మంచిగా
ఆడ సుఖపడ వద్దా?
చేసుకుంటావు, చేసుకో మానుకో మనం
ఏయ్ పెళ్లి చేసుకోవచ్చు మానుకో.
సరే గుర్రాలు దొరుకుతారు మీరు ఏమైనా ఉంటే గుర్రాలు.
తోలుకుపోయి మాకేం పని
మాకేం పనిరా, మాకేం పనిరా?
మరి గుర్రాలు తెలియకేగా బరిగొడ్ల కాడికి వచ్చిందే,
తెలియకపోతే మానుకో.
తెలియనప్పుడు మానుకోవా. నిన్ను ఎవడు ఒప్పుకోమన్నాడు తీరా పెళ్లి కాదు, నువ్వు కూడా మానుకో.
పెళ్ళి మానుకుంటారా ఏందే?
నువ్వు కూడా మానుకో.
సరే మా ఆ మాట చెబుతురు రండి ఇద్దరికి, పెళ్లి కొడుకు చెబుతురు రండి.
ఎవడు చేసా మేము చెప్పాల్సిన ఏ మాకేం పని రా, ఆడికి సమాధానం చెప్పాలి.
మాకే మాకే చెప్పాలని
అయ్యా మేము బర్రెలు ఇవ్వము, మూసుకుని పెళ్ళి ఆపుకోండి చెప్పండి.
మాకేం పని చెప్పుకో
నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకో.
నేను చెబుతూరుకుంటాడా
చెప్పుకో.
ఊరికా ఏం చేస్తాడు?
ఏంది? నేను కాంట్రాక్టర్ చెబుతూరుకుంటాడా
ఊరికా ఏం చేస్తాడు?
ఊరుకోకపోతే మానుకో. ఇయ్యం ఇయ్యం బరిగుడ్డు.
ఏంది? మీ ఇద్దరు పోండి అసలు పంచాయతీలో బయటకు పోండి.
ఏడపోంట ఏడకి ఏడపోయి
మా బరిగొడ్లు దొరికేయాలండి పంచాయతీలు చదువుతున్నాయి బరిగొడ్లు
నీకు మా ఇష్టం,
ఏం చేస్తాను?
గిరిగొడ్లు పాలు కూడా లేకుండా చేపిస్తాయి.
మా ఇష్టం రా. ఏ నువ్వు చేపిస్తా, నీ
నీ వల్ల అయితే నీ వల్ల అయితే
ఏ పెళ్ళి రారు మీ ఇద్దరు.
వల్ల అయితే ఇదేసేయరా. అసలు ఏం చేయరు,
ఏ ఆగు ఆగు, పెళ్ళిళ్ళు కొత్తారు మీరా?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏం చేస్తావురా?
పంచాయతీలో పెళ్ళిళ్ళు కొత్తారా? ఎవరైనా భోజనం తిన్నట్టు గాని వచ్చారో చెబుతున్నా, ఎవరిదైనా సరే మీరు రావద్దు అసలు.
నీ సొమ్ము తిన్నప్పుడు అడుగు. ఏ నీ సొమ్ము తిన్నప్పుడు అడుగు.
ఏడకూడదు.
నీ సొమ్ము తిన్నప్పుడు
భోజనం తింటారా? వచ్చి భోజనం తింటారా?
తింటే నీకేందంట, తింటే నీకేందంట?
నీ తిన్నాము మేము. నీదేం
లే పడేస్తాం ఆగు,
నువ్వు
ఏ నీదేం పెళ్ళా?
ఈసారి నువ్వు రా చెబుతా.
నీ వల్ల అయితే
ఏ నీ భోజనం తిన్నప్పుడు అడుగు.
ఎవరిదైతే మీకు మీ ఇద్దరు ఫోటోలు బ్యానర్ అయిపోతా.
ఏ మా ఇష్టం, మా ఇష్టం.
వేపించుకోపో, వేపించుకోపో.
పెళ్ళిళ్ళకి రావద్దు మీరు.
ఈడెవడురా? అరే ఈడెవడు బుక్కనాయాలు, ఈడు చేస్తే బుక్కనాయాలు మంచోడు.
నేను నేనా నేనా ఎట్లా నువ్వు ఎట్టున్నా
ఏ
నువ్వు ఎట్టున్నా?
పాములు ఆడిచ్చోళ్ళలాగా నువ్వు.
పోరా. అరే నేను పాములు ఆడుతున్నారు, పిల్లులు బట్టి ఏదో పోరా, పిల్లులు బట్టి ఏదో పోరా పోరా.
సార్ నేను సార్ నేను పిల్లలు పట్టేవాడినే, నువ్వు నువ్వు పాములు పట్టేవాడేనా?
నువ్వు దొంగ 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 రాసుకెళ్ళి పోరా, దొంగ రాసుకెళ్ళి.
సార్ నేను దొంగనయ్యా, నేను దొంగన రా, బర్రెలు తీసుకుపా,
ఏడు మేము రావంటే
ఏ ఏడకరా, ఏ బరిగొడ్లు గీరిగొడ్లు దిగా.
అడ్వాన్స్ తీసుకున్నా అడ్వాన్స్ తీసుకున్నా అని చెప్పా.
ఏ
మర్యాద నువ్వు అసలు నువ్వు
తీసుకుని మాకు
నువ్వు
నీ బరిగొడ్లు తోలుపా, నీకు ముప్పై వేలు సరే నలభై వేలు నేను నీ బర్రెని
ఎవరికి ఇస్తావు? ఏ నువ్వు ఉండేది, ఏ
ఏ ఈడే
పట్టుకుంటా నేను.
నువ్వు పెట్టుకో.
ఈడే బా బా.
నువ్వు అసలు వెళ్ళిపో, నువ్వు అసలు నువ్వు ఏంది అసలు నువ్వేంది నువ్వు ఆయనతో మాట్లాడు, నీకెందుకు నీకెందుకు నేనా?
ఏ నువ్వు రా, ఏ నువ్వు రా, మా ఇష్టం రా. మన్నా మన్నా నీకే మర్యాద మర్యాద ఉంటుంది. పోరా రానా, మనం వెళ్ళిపోతాం.
సరే వెళ్తా, వెళ్ళు వెళ్ళు వెళ్తావుగా, వెళ్తారు మీరు.
ఈడి యాదవ బా ఏం చేస్తావురా?
ఏం చెప్తా
బర్రె గొడ్లు తగల పెడతా చెబుతాను మీ ఇద్దరు.
నువ్వు? నీ వల్ల అవుతా, నీ వల్ల అవుతా.
సగర పెడతావు అంబిడి కొట్టు నరికే తమాషా అన్నమాట. ఆ మాట కొట్టాలి అంబిడి కొట్టు బరిగుడు తగలబెట్టిందిరా. ఆ మాట కొట్టాలి అంబిడి కొట్టు బరిగుడు తగలబెట్టిందిరా, బరిగుడు తగలబెట్టిందిరా. గుద్ద పాలు కొడతాను తన్నులు తింటావు ఏంటి మర్యాద దగ్గర బరిగుడ్లు ఏందిరా తగలబెట్టేది?
ఏ ఏమన్నాను మరి? కాదు బరిగొడ్ల మీద ఇద్దరు పెళ్లి కూతురు కాదు తప్పేమన్నారు, బరిగొడ్ల మీద పెళ్లి చేపిస్తున్నాము, మీకు పుణ్యం అది.
ఏంద్రా ఏంద్రా బరిగుడ్లు తగలబెట్టేది ఏంద్రా ఏంద్రా? బరిగుడ్లు తగలబెట్టేది ఏంద్రా? ఏ నా బరిగుడ్లు తగలబెట్టేది ఏంద్రా? నా బరిగుడ్లు తగలబెట్టేది ఏంద్రా?
ఏడు తోలుకొచ్చుకుపోయి ఏడు తోలుకొచ్చు ఏ
మరి రాబో తగలబెడితే ఏం చేస్తారు?
ఎందుకురా మేము రావురా, మేము రాము.
తగలబెట్టేది?
పెట్రోల్ పోసి రేపు పొద్దున్న చెబుతా కనబడతాయి మీ ఊర్లో.
నువ్వు పోయిరా, పోయి పోయి గుండెల్లో పుడుతున్నాయాలి, పోయి గుండెల్లో పుడుతున్నాయాలి.
నీ వల్ల
శవం చేసి పడతా బరిగొడ్లు మీయా, బరిగొడ్లు లేకుండా చేస్తా నాలుగు బరిగొడ్లు మీయా.
నిన్ను నిన్ను తీసేది చూడు. నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా?
నువ్వు నీ వల్ల అవుతా, నీ వల్ల అవుతా,
ఇది ఉంటాడా? చూద్దాం.
సరే రేపు పొద్దున్న రాకుండా పోండి మీరు, పెళ్లి
నీ వల్ల అవుతా,
ఏం రారా, ఏం చేస్తావు?
కాడ తీసుకురాకుండా ఉండండి.
పో చూద్దాం. పో.
పెళ్లి కొడుకుని అట్టే తీసుకొచ్చి ఎక్కుతా డైరెక్ట్గా, మీ బర్రెల మీద ఏడా ఎక్కువ తీసుకెళ్తా.
నువ్వా? నీ వల్ల అవుతా, నీ వల్ల అవుతా.
పెళ్లి కొడుకు నిన్నిద్దరు కింద పడేపిస్తా, పెళ్లి కొడుకు నిన్నిద్దరు కింద పడేపిస్తా.
నువ్వా?
ఇద్దరు పడే తొక్కిస్తా,
నేను పంచాయతీ సెక్రటరీని తీసుకొస్తా కానీ
అది తీసుకొచ్చుపో.
ఇద్దరు పడే తొక్కిస్తా బరిగొడ్డు చేస్తా.
చెప్పే రేపు పది గంటలకల్లా మీరు ఒప్పుకోలేదు అనుకో, సెక్రటరీని తీసుకొచ్చి మీ వ్యాపారం తీర్పిస్తాను.
సెకండ్ కాదు, ఎవరైనా తీసుకొచ్చుపో, ఎవరైనా తీసుకొచ్చుపో.
చక్కెర కాదు నువ్వు కాదు, తాత వచ్చినా కూడా ఏం చేయలేడు. పోరా, నువ్వేం చేస్తావు? చక్కెర ఏం చేస్తారా?
నువ్వు అసలు బరిగొడ్లు ఆగు బరిగొడ్లు లేకుండా ఆగు, బరిగొడ్లు బరిగొడ్డు తోలు బయట తోలండి,
బరి నువ్వు రా, నువ్వు రా బరిగొడ్డు రా, మా ఇష్టం రా.
బరిగొడ్డు తోలు బయట తోలు ముసలోడా, ఏ ముసలోడా బరిగొడ్డు తోలు బయటికి.
ఏంద్రా శాతం నీకే పో.
మీకు సిగ్గుండాలని తెరు మేపొద్దు.
నువ్వు రా
నీ నీదా నీదా పంచాయతీ వాళ్ళు
పంచాయతీ ప్లేస్ ఇది, పంచాయతీ వాళ్ళది.
పో, ఆలోచన సమ్మతం చేస్తాం.
బాబా
పో పంచాయతీ వాడిని తీసుకొచ్చుకో పో.
ఎవరు తీరుతారు రేపు బరిగొడ్లు గాయండి,
ఏందో నువ్వు పోరా,
ఏం చేసేది?
బరిగొడ్లు గాయండి.
నువ్వేడు ఏం చేస్తా?
ఇక్కడ చదువుతా మీ వ్యవహారం తరిమి పడేస్తా బరిగొడ్లునా?
పోరా రే, పోరా యాదవా,
నీ వల్ల కాదు పో.
నే నేనా పది గంటల కాల బరిగొడ్లు తీసుకొచ్చి మీరు
పోరా యాదవా. దాన్ని నిన్ను ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు నిన్ను కూడా దొక్కిస్తా. దాన్ని నిన్ను ఇద్దరిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు నిన్ను కూడా దొక్కిస్తా. లంపిడి కొడుకు ఏమనుకున్నావు?
బరిగొడ్లు మీరా రేపు పది గంటల కాల పంచాయతీలో తీసుకురాకుండా ఉండండి
బర్రి కొట్టు కాడ కొత్త తొక్కిస్తా. అంతే రా చూద్దాం పో,
నువ్వా?
బరిగొడ్లని.
పోరా.
పెట్రోల్ పోసి ఇద్దరు బరిగొడ్లు తగలబెట్టబోతే అప్పుడు అడుగు.
నువ్వైతే మళ్ళీ తగలబె తగలబెడతా మళ్ళీ.
కొత్త పెట్రోల్ అన్నామంటే ఇక ఏందిరా, ఏంది పెట్రోల్ తగలబెట్టింది ఏందిరా?
సరే సరే సెక్రటరీని తీసుకు.